Government degree college men's Srikakulam పట్టణంలో ఉంది. దీన్ని ఆర్ట్స్ కాలేజ్ అని కూడా పిలుస్తారు, చాలా ఫేమస్. ఇది చాలా పురాతనమైనటువంటి కాలేజీ. ఎంతో మంది లీడర్స్ అలాగే ఎంతో మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఈ కాలేజ్ నుండి రావడం జరిగింది. అయితే ఈ కాలేజ్కి స్టేజ్ లేదు, ఈ డిగ్రీ కాలేజ్కి స్టేజ్ లేదు, కళా ప్రాంగణం లేదు, ఓపెన్ ఎయిర్ థియేటర్లా లేదు. అందుకు నాకు ఇక్కడ స్టాఫ్ అలాగే ప్రిన్సిపల్ మేడం గారు అభ్యర్థన మేరకు నేను నా సొంత నిధులతో దాదాపు 3 లక్షల పైచీలు ఖర్చు అయింది. దానికి ఇది కట్టడం జరిగింది. ఇది మేము మా కష్టార్జితంతో చేసిన వర్క్ ఇది. అయితే దీన్ని ప్రారంభోత్సవం అలాగే దపదపాలుగా వాయిదాలు పడుతూ వచ్చింది. ఇప్పుడు కూడా మరి ఇంకా లేట్ అయిపోయిందనే ఉద్దేశంతో ఈరోజు ప్రిన్సిపల్ గారు కూడా లీవ్లో ఉన్నారు. మరి కారణాలు ఏంటో తెలియరాలేదు వాళ్ళకి. మరి ఏం ఒత్తిడిలో నాకు తెలియదు, కానీ ఇదైతే ఈరోజు ప్రారంభిస్తామని మేము 2 రోజులుగా చెప్పడం జరిగింది. అందుకు ఈరోజు ఒక మంచి ఉద్దేశం, ఈ కాలేజీకి ఏదో ఒకటి మన తరపున చేయాలనే ఉద్దేశం ఉన్నప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఆ ప్రపోజల్ ఇవ్వడం, నేను వెంటనే స్పందించి దీన్ని చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలేజీ సిబ్బందికి అలాగే ప్రిన్సిపల్ గారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సేవ చేసే అవకాశం దొరకడం కూడా మనకి అదృష్టం ఉండాలి. సో ఆ అవకాశం నాకు కల్పించిన కాలేజీ సిబ్బంది అందరికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఆ దేవుడు మనకి అవకాశం ఇచ్చినంత వరకు మరిన్ని కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను చేస్తానని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మరొకసారి అందరికీ ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి మా కేడర్ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ కాలేజీ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్టూడెంట్స్ అందరికి కూడా, డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.